హాయ్ ఫ్రెండ్స్, ఆదిత్యకి జ్వరం వస్తుంది. ఆనంది ఇంట్లో ఉండదు, షాపింగ్కి వెళ్ళి ఉంటుంది. ఆదిత్య జ్వరంతో తలనొప్పితో బెడ్ మీద పడుకొని ఉంటాడు. అలేఖ్య తడిబట్టని ఆదిత్య తల మీద పెట్టి నొక్కుతూ ఉంటుంది. అప్పుడే ఆనంది పరుగు పరుగున వస్తుంది. అక్క, బావగారికి జ్వరం వచ్చింది, తలనొప్పి వస్తూ ఉంది అంటే నువ్వు ఒకసారి నాకు చేసావు కదా, అలానే చేశాను అని అలేఖ్య అంటుంది. నువ్వు ఎందుకు చేశావు, నాకు ఫోన్ చేయొచ్చు కదా అని ఆనంది కంగారు పడుతూ అంటుంది. నీకెంతమంది చెప్పాలి ఆనంది, నేను ఫోన్ చేసి చెప్తే సరిపోదా, షాపింగ్ అయిపోయిందా, ఇంత త్వరగా వచ్చేసావే ఏంటి అని ఆదిత్య అంటాడు. మీరు రావడానికి టైం ఉంది కదా అని వెళ్ళాను అని ఆనంది అంటుంది. అదే ఎలా వెళ్తావు అని అడుగుతాడు ఆదిత్య. నేను బయలుదేరుతున్నాను, ట్యాబ్లెట్ కాఫీ రెడీ చేసి పెట్టమని నీకు ఫోన్ చేసి చెప్పాను కదా అని ఆదిత్య అంటాడు. నాకు ఏ ఫోన్ రాలేదు ఆదిత్య గారు అని ఆనంది అంటుంది. అయితే ఇది చూడు అని ఫోన్ చూపిస్తాడు ఆదిత్య. ఆ ఫోన్లో తన నంబర్ చూసిన ఆనంది షాక్ అవుతుంది. జీవన అలేఖ్య నవ్వుకుంటారు. ఆనందిని అడ్డంగా ఇరికిస్తున్నారు అలేఖ్య జీవన. అది తెలియక పాపం ఆనంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.